M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. జాజిరెడ్డిగూడెం మండలం arvapally గ్రామ సెంటర్లో Savitribai Phule నూట తొంభై మూడు జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు దరూరి యోగానందచార్యులు సావిత్రిబాయి పోటోకి పూలమాల వేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనిరెడ్డి రాజేందర్ రెడ్డి, జాజిరెడ్డిగూడెం మండల పార్టీ అధ్యక్షుడు మోరపాక సత్యం, arvapally మహిళ కాంగ్రెస్ అధ్యక్షురాలు మామిడి స్వరాజ్యం, గ్రామ శాఖ అధ్యక్షుడు మేకల రాంబాబు, బైరబోయిన మహారాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.